అదేవిధంగా మన పవన్ కళ్యాణ్ గారు, ఆయన పొద్దున ఒక పార్టీ జనసేన, మధ్యాహ్నం మరో పార్టీ బీజేపీ, సాయంత్రం అయితేనే టీడీపీ, రాత్రి అయితేనే మరో పార్టీ మందు పార్టీ. మరి ఆయన గురించి చెప్పాలంటే పాదయాత్రలో జగనన్న నెలల తరబడి ఎండనక వాననక అలుపు సొలుపు లేకోకుండా నడిచి కోట్లాది మంది ప్రజల్ని కలిస్తే ఒక్కరోజు ప్రచారానికే, కొన్ని గంటల ప్రచారానికే వడదెబ్బ తగిలిందని ఆసుపత్రిలో చేరి బెడ్ రెస్ట్ తీసుకునేటువంటి పరిస్థితి చూస్తే ఇతను ఒక హీరోనేనా? ఇతనేనా ఊగిపోతూ జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించింది? ఇతనేనా దమ్ము ధైర్యం గురించి మాట్లాడింది? మరి ఇటువంటి పవన్ కళ్యాణేనా చంద్రబాబు నాయుడిని సీఎం కుర్చీలో కూర్చోబెడతానన్నది? మరోవైపు బీజేపీ చూస్తే ఈరోజు తెలుగుదేశం పార్టీ నుంచి వలస వచ్చినటువంటి వలస పక్షులకే టికెట్లు ఇచ్చిన అపవాదు మూట కట్టుకొని ఈరోజు కొన్ని స్థానాల్లో సీట్ల మార్పు కూడా సిద్ధపడేటువంటి పరిస్థితి. ఓటు ట్రాన్స్ఫర్ అవుతుందా? ఈరోజు రాష్ట్రంలో ఫ్యాన్ గుర్తు అందరికీ తెలుసు, సైకిల్ అందరికీ తెలుసు. మరి కమలం వికసిస్తుందా? కమలం కనిపిస్తుందా? ప్రజల మధ్యలో అది కూడా ఒక పార్టీ అనేది ఉందని కానీ దానికి ఓటు వేయాల్సి వస్తుంది. ఇది అలయన్స్ చేసుకున్నటువంటి జనసేన టీడీపీల ఓట్లను ట్రాన్స్ఫర్ చేయాలని కానీ ప్రజలకు అర్థమవుతుందా? కనీసం ఒక సీట్ అయినా గెలుస్తామా లేదన్నది వారి పరిస్థితి. ఏతావాత చూస్తే 34 సీట్లలో ఏదైతే జనసేన బీజేపీ పోటీ చేస్తున్నారో 34లో కనీసం 30 సీట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచే పరిస్థితి ఉంది.